మన కిడ్స్ గిఫ్ట్ ఇచ్చేసేయచ్చండి చక్కగా.
ఇది క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి, ఇంపోర్టెడ్ క్వాలిటీ.
సో ఓ అర్థమవుతుంది చూస్తేనే క్వాలిటీ కూడా.
చూస్తుంది.
మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా సూపర్ ఉంది. ఎలిఫెంట్ ఇంట్లో పెట్టుకుంటే మంచిది అంటారు. కిడ్స్కి మనం గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు, హోమ్ డెకార్గా కూడా యూజ్ అవుతుంది. ఆస్ట్రోనాట్ పాండా కూడా ఉందండి. ఆ క్యారెక్టర్ని లైక్ చేసే పిల్లలకి చాలా బాగుంటుంది. భలే ఉందండి, చాలా చాలా బాగుందండి. షోరూమ్కి వెళ్తే మూడు వేలు తక్కువ అయితే ఖచ్చితంగా ఉండదు. చాలా సాఫ్ట్గా ఉంది. మీరు రండి, అసలు ఎక్కడా రిగ్రెట్ అవ్వకుండా మీరు ఒకటికి నాలుగు తీసుకెళ్తారు. రెయిన్బో కలర్స్లో ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు లైక్ చేసే డిజైన్ అండి. భలే భలే ఉన్నాయి అసలు. ఇలా అన్నిటికీ కూడా లెగ్స్ బెండ్ అవుతాయి. మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్తో ఫ్రాక్లు ఉన్నాయి.
ఇవన్నీ ఇంపోర్టెడ్.
దీనికైతే ఇట్లా జూట్ మెటీరియల్తో జుట్టులాగా కూడా ఉంది. ఈ పిల్లోస్లో చాలా ఉన్నాయండి. మనం హోమ్ డెకార్ కింద సోఫాస్ మీద అట్లా యూస్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. సాఫ్ట్ టాయ్స్ వీడియో ఇది. ఒక షాప్ క్లోజ్ చేస్తూ పడ్డ రేట్ కంటే తగ్గించిన ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. అన్నీ కూడా imported, ninety five percent collections అన్నీ ఇంపోర్టెడ్ టాయ్స్ అండి. చిన్న చిన్న పిల్లలు ఒక సెవెంటీ రూపీస్ దగ్గర నుంచి మీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ దాకా ఉన్నాయి. మార్కెట్ రేట్ కంటే వీళ్ళ దగ్గర చాలా తక్కువ ఉన్నాయి. దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ సేలు, కొన్ని అయితే ఫ్లాట్ రేట్స్లో పెట్టేశారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి యూనికార్న్స్ ఎంత బాగుందో తెలుసా, ఎంత రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయో. అసలు టాయ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు, లైక్ పిల్లలు లేని వాళ్ళు కూడా కొనుక్కొని ఇంట్లో పెట్టుకుందామా అనేంత ముద్దుగా భలే ఉన్నాయి అసలు. రేట్లు కూడా అంతే ఉన్నాయండి. ఇది వచ్చేసి టూ త్రీ త్రీ జీరో, దీని దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ థౌజండ్లో ఇచ్చేస్తున్నారు.
థౌజండ్ రూపీస్.
అంటే ఇట్లా కొంచెం పెద్ద టాయ్స్ అన్ని ఫ్లాట్ రేట్లో ఇచ్చేస్తున్నారు. చిన్న చిన్న బొమ్మలన్నీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. నిజానికి ఈ ప్రైస్లో మీరు హోల్సేల్ షాప్కి పోయినా ఖచ్చితంగా దొరకవు. ఒక వంద పీసెస్ మీరు తీసుకుంటే కూడా ఈ ప్రైజెస్లో దొరకవండి. వైఎన్టీ సాఫ్ట్ టాయ్స్ ఈ షాప్ పేరు. నిజాంపేట మెయిన్ రోడ్లో ఉందండి. ఒక ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుందట షాప్ అయితే ఓపెనింగ్లో. యూటిలైజ్ చేసుకోండి డెఫినెట్గా. మీకు నేను క్లియర్గా మొత్తం షాప్ మొత్తం చూపించాను. ఈ సాఫ్ట్ టాయ్స్లో అయితే స్క్రీన్ షాట్ చేసేసుకొని నేను ప్రైస్ కూడా చెప్పానండి. మీరు వాళ్ళకి స్క్రీన్ మీద ఉన్న నంబర్లో వాట్సాప్ చేసేసి కూడా బుక్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే విజిట్ చేయండి మస్ట్గా. జేఎన్టీయూ మెట్రో దగ్గర దిగితే మీకు ఆటోస్ ఉంటాయి, మనకి నార్మల్ ఆటోస్, సర్వీస్ ఆటోస్ కూడా ఉంటాయి. ఇక్కడ దిగేసి తీసుకోవచ్చు. లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ ఒక నిమిషం అండి. సో జేఎన్టీయూ మెట్రో దగ్గర దిగేసి మీరు సర్వీస్ ఆటో తీసుకున్నా కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర దిగితే డయాగ్నల్ ఆపోజిట్లో పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది వైఎన్టీ టాయ్స్ అండి, సాఫ్ట్ టాయ్స్ షాప్. చాలా చాలా బాగున్నాయి. వీడియో మొత్తం చూడండి. మీకు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీళ్ళైతే వేరే business ప్లాన్స్ తోటి క్లోజ్ చేస్తున్నారు. ఈ ఆపర్చునిటీని మీ అందరూ ఉపయోగించుకోండి. డెఫినెట్గా మంచి మంచి టాయ్స్ అండి. మీరు విజిట్ చేస్తే రిగ్రెట్ అవ్వరు. వెరైటీస్ చూపిస్తాను పదండి. వైఎన్టీ సాఫ్ట్ టాయ్స్లో చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇదైతే చాలా క్యూట్గా ఉంది. అసలు ఏంటండి ఇది?
ఇది షుజుకా అండి.
ఓహో, ఇలా ఫ్రాక్ కూడా జార్జెట్ మెటీరియల్. ఇదంతా చాలా సాఫ్ట్ ఉంది, ఇంపోర్టెడ్.
ఇం ఇంపోర్టెడ్ అండి ఇది. సూపర్ క్వాలిటీ ఉంటాయి.
ఎంతండి ఇది?
ఇది ఎంఆర్పి వచ్చి సిక్స్ ఎయిటీ అండి.
ఆహా,
ఇప్పుడు క్లోజింగ్ సేల్ కాబట్టి టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాం, ఇచ్చేస్తాం.
టూ ఫిఫ్టీలో ఇచ్చేస్తున్నారు. అంటే పడ్డ రేట్ కంటే తక్కువ మనకి.
తక్కువ.
సో మంచి ఆఫర్ అండి. ఒకవేళ కొనుక్కోవాలి అనుకుంటే మంచిగా యూటిలైజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీయేనా?
ఇవన్నీ టూ ఫిఫ్టీనండి.
ఇది ఒక డిజైన్ ఉంది. ఇదిగోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టండి. ప్రైజులు ఇక్కడ చెప్తున్నాం కదా, మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే క్లియరెన్స్ షాప్ క్లోజింగ్ సేల్ అంటే చాలా హెవీగా రష్ ఉంటుందండి. ఆ టైంలో ఇది అవైలబుల్లా ఎంత అని అడిగితే మనకు మిస్ అయిపోతాయి. ఎందుకంటే ఇంత తక్కువ రేట్లు దొరకవు కాబట్టి బుక్ చేసేసుకుంటుంటారు. నేను ప్రతిదానికి క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేస్తా. అవైలబుల్ ఉందా పేమెంట్ చేసి తీసేసుకోవచ్చండి. షాప్ క్లోజింగ్ అంటే అసలు ఇంకా వాళ్ళ రష్ మామూలుగా ఉండదు. సో అదైతే మీరు ఒక్కసారి గమనించండి. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే.
Two fifty two fifty
ఇక్కడ ఉండేటివన్నీ టూ ఫిఫ్టీయేనా అండి? okay, ఇది ఒకటి మనకి రెడ్ కలర్లో ఉందండి. ఇలా ఒక మంచి గ్రీన్ కలర్లో ఉంది ఇలా. సో నెక్స్ట్ డిజైన్, ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే. ఇలా చాలా సాఫ్ట్ టాయ్స్ అండి, చాలా మెత్తగా ఎంజాయ్ చేస్తారు. ఎస్పెషల్లీ చిన్న కిడ్స్ ఉంటే, బిలో ఫైవ్ ఇయర్స్ బేబీస్ ఉంటే కనుక ఖచ్చితంగా ఒకటి తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంత బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి కదా, ఇంత మంచి సాఫ్ట్ టాయ్స్. నార్మల్ టాయ్స్ కూడా మనకి టూ ఫిఫ్టీలో రావు కదండి. ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది నిజాంపేటలో అండి షాపు. మీరు విజిట్ చేస్తే ఇంకా ఒకటికి నాలుగు కొనిచ్చుకో ఉంటారు పిల్లలు. ఆన్లైన్లో కంటే మీరు దగ్గర ఉండే వాళ్ళైతే విజిట్ చేయండి. జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి దగ్గర ఉంటుంది. ఇవన్నీ టూ ఫిఫ్టీ ఇవ్వండి పైన. సో ఇది ఇదైతే మనకు ఒరిజినల్ ఎంఆర్పి వచ్చేసి పదమూడు వందలు అండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది.
ఇవన్నీ ఎంఆర్పి మీద ఫిఫ్టీ పర్సెంట్ అండి.
ఇది వచ్చేసి మీకు twelve hundred and ninety rupees అండి. ఇలా అన్నిటికీ కూడా లెగ్స్ బెండ్ అవుతాయి. మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్తో ఫ్రాక్లు ఉన్నాయి.
ఇవన్నీ
దీనికైతే ఇట్లా జూట్ మెటీరియల్తో జుట్టులాగా కూడా ఉంది. అండ్ ఇదొక డిజైన్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు అరౌండ్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. భలే భలే అందంగా ఉంది. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
ఫిఫ్టీ పర్సెంట్
అందులోనే కలర్ అండి. ఇవన్నీ కూడా అంతేనా? ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీనే అండి. ఇలా హ్యాట్ పెట్టుకొని ఉందన్నమాట బేబీ. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇటు వైపున రెడ్ ఉంది. ఈ డిజైన్ నచ్చితే ఒకవేళ కలర్స్ అది చూడండి. మన దగ్గర ఫోటోలు కూడా ఉంటాయా?
ఉంటాయండి. రిటైల్ ప్యాక్
సో ఇదొక డిజైన్ ఉందండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి price eight fifty rupees minus fifty percent off. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చి చిన్న చిన్న బొమ్మలు. ఇవి స్టిఫ్గా ఉంటాయి. కీ చైన్కి కానీ పిల్లలు ఆడుకోవడానికి కానీ బాగుంటాయి.
కీ చైన్
బార్బీ డాల్స్ అంటాం కదా, హెయిర్ చాలా ఉంటుంది మంచిగా, చాలా హెయిర్ ఉందండి. దువ్వి దువ్వి దీన్ని తాట తీస్తారు పిల్లలైతే.
త్రీ హండ్రెడ్కి వస్తుందండి అది After discount.
ఆఫ్టర్ డిస్కౌంటా? After okay.
foldable
ఇందులో చాలా ఉన్నాయి టాయ్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవే. ఈ టాయ్ అండి, ఇదైతే కనుక మీకు అరౌండ్ సిక్స్ థర్టీ రూపీస్ ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. ఇందులో కూడా క్వాంటిటీ అవైలబుల్ ఉంది మీకు. కాబట్టి ఇలా సేల్ పెట్టారు. సో వేరే business ప్లాన్స్ తోటి వీళ్ళు ఈ business అనేది క్లోజ్ చేసేస్తున్నారండి. నెక్స్ట్ బాయ్స్కి కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉన్నాయండి బాయ్స్ బాగా లైక్ చేసేటివి స్పైడర్ మ్యాన్.
అది డైరెక్ట్ ప్రైస్ అన్నారు కదా, ఎంత అది?
సో ఈ స్పైడర్ మ్యాన్ వచ్చేసి ఇదైతే మనకి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, minus fifty percent off.
five hundred.
Spider Man చాలా బాగుంది. ఇదైతే చాలా సాఫ్ట్ ఉందండి.
అది ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి.
ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తుందా? ఓకే. సో ఇది ఫ్లాట్ రేట్లో ఇచ్చారండి.
ఇవి ఇది ఫైవ్ హండ్రెడ్, ఇవి ఫైవ్ హండ్రెడ్.
సో ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే.
Batman, Spider Man.
ఇదేంటండి బ్యాట్మ్యాన్?
బ్యాట్మ్యాన్ అండి ఇది.
బ్యాట్మ్యాన్ టాయ్ కూడా ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. మన కిడ్స్ గిఫ్ట్ ఇచ్చేసేయచ్చండి చక్కగా.
ఇది క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి, ఇంపోర్టెడ్ క్వాలిటీ.
సో ఓ అర్థమవుతుంది చూస్తేనే క్వాలిటీ కూడా.
చూస్తుంది.
ఇవ్వండి మంకీస్,
అవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ అండి.
ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. ఇది ఇవన్నీ కూడా మీకు four hundred rupees fifty percent off.
Two hundred
ఇందులోనే ఇలా ఇంకో కలర్ టూ హండ్రెడ్లో వచ్చేస్తాయి ఇవన్నీ. ఇంకా బాయ్స్కి అయితే తెలుస్తుంది వీటి క్యారెక్టర్ నేమ్స్ అన్నీ.
characters.
<laughs> ఇది ఒకటి ఉందండి మిక్కీ మౌసా. ఇది ప్రైస్ వచ్చేసి అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫే. ఇది కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే ఉంది. ఈ టెడీ బియర్ స్టైల్ కూడా చాలా బాగున్నాయి. కార్లో అలా బ్యాగ్ పెట్టుకోవడానికి, అలా కార్లో డెకరేట్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం ఇది బెస్ట్ ఆఫర్ అండి. మీరు విజిట్ చేసి మంచివి తీసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ పెట్టేస్తే మన కార్ డెకార్ కావాల్సినవి వచ్చేస్తాయి. ఇవి చూడండి కుషన్స్ లాగా, దీంట్ లోపల ఏముంటుందండి?
Pillows
జస్ట్ ఇది పిల్లో కోసమేనా?
pillows fibre, Reliance fibre ఉంటుందండి లోపల.
భలే ఉంది. Okay, five eighty rupees minus fifty percent off.
Fifty percent.
దీంట్లో చూడండి ఇలా డిజైన్స్ ఉన్నాయి. ఈ పిల్లోస్లో చాలా ఉన్నాయండి. మనం హోమ్ డెకార్ కింద సోఫాస్ మీద అట్లా యూస్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ డాగ్ టాయ్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి పాండా. అండ్ ఇవన్నీ కూడా పిల్లోసే కదా. ఈ పిల్లోస్లో మనకి క్యారెట్ ఉంది, దీంట్లో ఆ చెర్రీస్ ఉన్నాయి, బనానాస్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అవకాడో ఉంది.
ఇవన్నీ క్యారెట్ పిల్లో, ఇంకా చా ఆవకాడో ఉంది, టమాటో ఉంది.
ఇది ఎంత అండి ఒక్కొక్కటి? సో దీని ప్రైస్ వచ్చేసి మీకు four hundred minus fifty percent discount అయిపోతుందండి.
ఫోర్ hundred.
ఇలాంటి హార్ట్ షేప్స్ ఇవన్నీ కూడా హోమ్ డెకార్కి, కార్ డెకార్కి బాగా యూస్ చేస్తారు. డోరేమాన్ క్యారెక్టర్స్ ఇలా చాలా ఉన్నాయి. ఓకే, సో పైన ఉండేటి వద్దా, ఇక్కడే ఉంటాయి అన్నీ.
ఇవి వన్ ఫిఫ్టీ అండి ఎంఆర్పి.
ఓకే, ఎంఆర్పి వన్ ఫిఫ్టీ, ఇది కాస్త మనకి ఇప్పుడు సెవెంటీ రూపీస్లో వచ్చేస్తుంది.
ఇవి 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 అవి సెవెంటీ రూపీస్కి వచ్చేసి.
ఇందులో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇందులో క్వాంటిటీ కూడా ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి. ర్యాబిట్ చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది.
ర్యాబిట్స్ క్యారెట్ తింటున్నట్టు. ఎవరైనా హోల్సేల్గా తీసుకుంటే ఇంకా తగ్గొచ్చిన ప్రైస్ వస్తుంది.
తగ్గచ్చండి తగ్గచ్చండి.
ఇది చిన్న హార్ట్, ఇది original price one thirty rupees, ఇది కూడా సెవెంటీ ఏనా?
సెవెంటీ.
ఓకే, చాలా సాఫ్ట్ ఉంది. ఇది కూడా డెకార్ పర్పస్ బాగుంటుందండి మీ లవ్డ్ వన్స్ గిఫ్ట్ ఇవ్వడానికి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే అసలు ఎక్కడికి దొరకవు. ఇప్పుడు క్రిస్మస్ అది ఉంటుంది, ఇలాంటి హాట్ షేప్స్ అన్నీ యూస్ చేస్తుంటారు. ఇది వచ్చేసి ఆహా, ఓ పిల్లల కోసం ఇంకా ఇలా ఎలా అంటే సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది.
చిక్స్ ఇవి. ఇది కూడా సెవెంటీ రూపీసేనండి.
ఇది కూడా సెవెంటీ.
ఓకే
మీ ఏమైనా సెవెంటీ.
ఓకే, క్రిస్మస్కి ఏదైనా గిఫ్ట్లు ఇస్తుంటుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇవి ఇక్కడ విజిట్ చేసి బల్క్గా తీసుకోవచ్చండి.
గిఫ్ట్
ఇది క్రిస్మస్ క్యాప్తో వచ్చింది. ఇవన్నీ కూడా సెవెంటీ రూపీసే. చూడండి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
బాగుంది.
ఇలాంటి పప్పీ బొమ్మలు కూడా సెవెంటీ రూపీసేనా?
సెవెంటీ.
వావ్, చాలా క్యూట్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది. కంప్లీట్లీ ఇంపోర్టెడ్ ఇవే. మనకి షాప్ క్లోజింగ్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నారండి, అదర్వైజ్ ఇంపాసిబుల్ అనమాట.
ఇవి హండ్రెడ్ అండి, హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది హండ్రెడ్ రూపీసా? పిల్లోసా అండి ఇవి?
Pillows, smiley pillows.
Okay, smiley pillows. Okay, సోఫాలో అట్లా డెకార్ చేయడానికి కూడా బాగుంటాయి.
ఇవి యూనికార్న్, ఇవి హండ్రెడ్ అండి.
చాలా బాగుంది మెటీరియల్ క్వాలిటీ. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయండి, వైట్, గ్రీన్.
కలర్స్ ఉన్నాయండి.
బాగున్నాయి. హోమ్ ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. కిడ్స్ అయితే లవ్ చేస్తారండి. ఒక థౌజండ్ రూపీస్ పెట్టేస్తే ఎన్ని బొమ్మలు వచ్చేస్తాయో. ఇప్పుడు ఇవి కూడా హండ్రెడ్ రూపీస్లోనే వస్తాయి.
ఇవి హండ్రెడ్ అండి.
ఇవి మనం తిరునాళ్ళలో కొనాలంటే టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయండి.
హండ్రెడ్ అండి.
ఇందులో కూడా క్వాంటిటీ ఉంది.
బిగ్ హార్ట్ ఇవి హండ్రెడ్.
హండ్రెడ్ రూపీస్లోనే. ఇందాక చూసింది సెవెన్ ఫిఫ్ సెవెంటీ, అది చిన్నదిగా ఉంది.
సెవెంటీ అవి స్మాల్ హార్ట్, ఇది big heart.
Big heart చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే, చాలా బ్యూటిఫుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డాగ్, నాకు అక్కడ ఇందులో కూడా మంచి క్వాంటిటీ ఉంది వీళ్ళ దగ్గర. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి.
Fifty percent off.
ఎంతండి ప్రైస్? సో బాగుంది డాగ్ అయితే. ఓకే, ఇక్కడే ఉంది ప్రైస్ అండి, seven sixty rupees minus fifty percent off. చాలా సాఫ్ట్ టాయ్ అండి. అండ్ ఈ ఎలిఫెంట్స్లో ఇంకా మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా సూపర్ ఉంది. ఎలిఫెంట్ని ఇంట్లో పెట్టుకుంటే మంచిది అంటారు. కిడ్స్కి మనం గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు, హోమ్ డెకార్గా కూడా యూజ్ అవుతుంది. వాళ్ళు ఆడుకొని కొద్ది రోజులే ఆడతారు. మనం కిడ్స్కి ఎంత కాస్ట్ పెట్టుకున్నా కొద్ది రోజులే ఆడతారు, తర్వాత బోర్ కొడుతుంది. ఇదైతే మనకి ఇంట్లో పెట్టుకుంటే కూడా మంచిది అంటారు, హోమ్ డెకార్కి కూడా బాగుంటుందండి. మీరు అక్కడ చూస్తే మీకు ఆరెంజ్ కలరు, అలా orange colour and other colours కూడా అవైలబుల్ ఉన్నాయండి.
Different types ఉన్నాయండి ఎలిఫెంట్స్.
చాలా చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిట్ థర్టీ రూపీస్, అంటే ఫోర్ వాషబుల్.
అవన్నీ వాషబుల్ అని చెప్పాను.
ఇది మనకి ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది ఇప్పుడు, జస్ట్ ఫోర్ హండ్రెడ్లో ఎంత బాగుందో.
వచ్చేస్తుందండి.
ఓకే,
దీంట్లో పాండా కూడా ఉంటుంది, ఆస్ట్రోనట్ పాండా.
ఓహో అక్కడ ఉంది చూడండి. పాండాని లైక్ చేసే కిడ్స్కి ఆస్ట్రోనాట్ పాండా కూడా ఉందండి. ఆ క్యారెక్టర్ని లైక్ చేసే పిల్లలకి చాలా బాగుంటుంది. అండ్ భలే ఉందండి. త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుందండి, త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
త్రీ హండ్రెడ్లో
చాలా చాలా బెస్ట్ ఎవర్ ప్రైజెస్ అండి. ఓకే, మోస్ట్ సెల్లింగ్ కలర్ ఇది. అండ్ ఇంకా మీరు ఇందాక ఎలిఫెంట్స్ చూసారు కదండి, దూరం నుంచి చూసాం మనము. మంచి అక్కడ గ్రే ఉన్నింది, మనకి ఇది మంచి ఆరెంజిష్ గోల్డ్ కలర్ కలర్ అండి. ఇందులోనే గ్రే కలర్లో కూడా ఉన్నాయి. వీటిల్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇదొక డిజైన్. మరి చిన్నపిల్లలైతే ఇది కొనేయచ్చు, బాగా లైక్ చేస్తారు వాళ్ళు. ఎలాగో కార్టూన్స్ అవి చూస్తుంటారు కదా, ఆ క్యారెక్టర్సే మనం వాళ్ళు గిఫ్టింగ్ ఇచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది మీకు five eighty minus fifty percent డిస్కౌంట్లో ఉందండి. అండ్ ఇంకా టెడ్డీ బేర్స్లో చూడండి, ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. హనీ కలరు, ఎల్లో, పింక్, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. So moving on to another big part అండి. సో ఎంత చిన్న చిన్న టాయ్స్ కొనిచ్చినా హ్యాపీగా ఉండలేని కిడ్స్ కోసం ఇలాంటి హెవీ హెవీ వాటి మీద ఇంకా అతిపెద్ద ఆఫర్లు ఇస్తున్నారు మనకి. అంటే నార్మల్ వాటికంటే కూడా ఫ్లాట్ రేట్లో ఇచ్చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒకటి ఉంది.
యూనిక్ అండి.
సో యా పెద్దది యూనిక్. అంటే జనరల్గా దీన్ని పిల్లలు ఆడుకోవడం కోసమేనా లేదా డెకార్ కోసమా?
పిల్లలు ఆడుకు దాని మీద ఎక్కి ఆడుకుంటారండి చిన్న కిడ్స్.
ఓకే, చిన్న కిడ్స్, వన్ టూ ఇయర్స్ పిల్లలైతే. ఇప్పుడు ఎంతండి ఇది?
ఇది two M R P two thousand four hundred ఉంటుందండి, థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం.
బా చాలా చాలా బాగుందండి. షోరూమ్కి వెళ్తే మూడు వేలు తక్కువ అయితే ఖచ్చితంగా ఉండదు. చాలా సాఫ్ట్గా ఉంది. మీరు రండి, అసలు ఎక్కడా రిగ్రెట్ అవ్వకుండా మీరు ఒకటికి నాలుగు తీసుకెళ్తారు. ఇందులో కూడా స్టాక్ ఉంది మనకి. ఈ ఇదైతే ఎంత అండి?
ఉందండి.
బె
అది సిక్స్ ఫీట్ అండి. అది six feet imported teddy, quality teddy అండి అది.
ఓకే, ఇలా వస్తుంది. అంటే ఏదైనా షాపింగ్ మాల్స్ వాళ్ళు అలా ఇది అట్రాక్షన్ కోసం కూడా పెట్టచ్చు.
పెట్టచ్చు.
సిక్స్ ఫీట్ ఇది ఎంతండి ఇది?
అది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఎంఆర్పి. ఇప్పుడు డైరెక్ట్ రేట్ త్రీ థౌజండ్కి సేల్ చేస్తాం.
త్రీ థౌజండ్. ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో?
దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయండి.
సో ఇక్కడ ఒకటి పింక్ ఉందండి, బేబీ పింక్.
ఇది ఒక కలర్ ఉంది.
ఓకే, ఇది ఒక యూనిక్ కలర్ ఉంది, బేబీ పింక్ ఉంది. ఆరెంజ్ అంత పెద్దది కాదా, కొంచెం చిన్నది.
అవి లోకల్ అండి. ఇవి ఇంపోర్టెడ్ టెడ్డీ, అవి లోకల్ టెడ్డీ.
ఓకే, ఈ ఫర్ ఫర్గా కనిపించేది లోకల్వి.
లోకల్.
ఇందాక చూసిన సిక్స్ ఫీట్ కదా, ఇదైతే ఫైవ్ ఫీట్ అండి. ఇది కూడా మనకి టూ థౌజండ్ ఫ్లాట్ రేట్లో, ఇంకా హెవీగా ఉంది. ఫైవ్ ఫీట్లోనే మనకి ఇంకొక డిజైన్ ఉందండి, ఇలాంటి డిజైన్ ఒకటి. ఇది కూడా ఫ్లాట్ రేట్ టూ థౌజండ్ అయినా అండి?
టూ థౌజండ్ అండి.
ఓకే, సో ఇందులో సార్ సిక్స్ ఫీట్లో లోకల్ కూడా ఉంటాయా మన దగ్గర?
సిక్స్ ఉంటాయండి.
ఓకే, అవి అయితే ఎంత పడతాయండి ఆఫ్టర్ డిస్కౌంట్?
అవి లో
అంటే లోకల్ అంటే కొంచెం మనకి ఇట్లా ఫర్ తోటి వస్తుంది, ఇలా సిక్స్ ఫీట్ సైజులోనే ఉంటాయండి.
ఎంఆర్పి వచ్చి two nine two thousand nine hundred అండి. ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది. అంటే ఇంపోర్టెడ్ది మనకి టూ థౌజండ్, సిక్స్ ఫీట్ది. లోకల్ది అయితే కనుక twelve hundred, three thousand six feet.
ఇంపోర్టెడ్ అయితే త్రీ thousand అండి six feet.
అదే లోకల్ది అయితే Twelve hundred.
లోకల్ అయితే twelve hundred.
Five feet అయితే అండి
ఫైవ్ ఫీట్ ఇంపోర్టెడ్ అయితే టూ థౌజండ్, లోకల్ అయితే nine hundred.
Nine hundred. Four feet అయితేనండి,
ఫోర్ ఫీట్ ఇంపోర్టెడ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఇది ఫోర్ ఫీట్ ఏదండి లోకల్ది?
అది లోకల్ అండి, అది సిక్స్ హండ్రెడ్ అండి.
ఇది ఎంత పడుద్ది? అబ్బా, ఇంత పెద్ద బొమ్మ మనకి సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. సో ఇందులోనే కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇందులో ఈ సైజ్ది ఇంపోర్టెడ్ అయితే
ఆ సైజ్ ఇంపోర్టెడ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి. సిక్స్ హండ్రెడ్లో పిల్లలు ఎంత లైక్ చేస్తారో, ఎంత ఎంజాయ్ చేస్తారో చూడండి, చాలా బాగున్నాయి అసలు. ఇందులో ఇంకా ఇవి కొన్ని ఉన్నాయి. ఇవేంటండి?
అవి హండ్రెడ్ సెంటీమీటర్స్ ఇంపోర్టెడ్ అండి.
ఓకే,
థౌజండ్ అండి అది.
ఏది కొనాలో అర్థం కాదు మీకు, అన్నీ చీప్గానే అనిపిస్తాయి.
అది ఫ్లాట్ రేట్ థౌజండ్ రూపీస్ అండి.
ఫ్లాట్ రేట్ థౌజండ్ రూపీస్ మనకి. ఇందులో చూడండి కలర్స్, ఇక్కడ రెడ్ ఉంది, వైట్ కూడా ఉందండి. త్రీ కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇట్లా రెయిన్బో వాటిల్లో కూడా ఇంకా అన్ని సైజెస్.
అవి ఫోర్ ఫీట్ అండి రైన్బో, అవి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఫ్లాట్ రేట్.
ఓకే, అవునండి, ఈ పెద్ద పెద్ద బొమ్మలు కూడా ఆన్లైన్లో పంపిస్తారా? ఎలా పంపిస్తారు?
పంపిస్తామండి. అవి వాక్యూమ్ ప్యాకింగ్ చేసి పంపిస్తామండి.
ఎంతండి ఇది?
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి Four feet.
ఫోర్ ఫీటా? Four feet fifteen hundred. Rainbow కలర్స్లో ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు లైక్ చేసే డిజైన్ అండి. భలే భలే ఉన్నాయి అసలు, <laughs> చాలా బాగున్నాయండి. సో వీళ్ళది హోల్సేల్ షాప్స్ కూడా ఉన్నాయి, మీరు బల్క్ క్వాంటిటీలో కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న క్యూట్ పిల్లి బొమ్మలు కూడా ఉన్నాయి. ఇవి కూడా ఇంపోర్టెడేనా?
ఇంపోర్టెడ్ అండి అవి కూడా.
ఎంతండి ఇది? సిక్స్ ఫైవ్ థర్టీ రూపీస్ ఎంతో ఉంది, fifty percent off.
Fifty percent
Okay, ఇంక ఇవన్నీ కూడా ఈ కోంబోస్లో కూడా కనిపించినట్టున్నాయి ఇలాంటివి.
కనిపించిన అవునండి.
అండ్ ఇక్కడ ఉండే బొమ్మలన్నీ teddies.
అవన్నీ లోకల్ అండి, లోకల్ టెడ్డీస్.
So fifty percent off.
అవన్నీ fifty percent off.
ఇవి కాకుండా కొంచెం బాటిల్ స్టేషనరీ లాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి కదా, చూపిద్దాం.
Panda toys కూడా ఫిఫ్టీ.
క్యూట్గా ఉంటాయో, డెకార్కి బాగుంటాయండి. కిడ్స్ ఆడుకునే దానికంటే డెకార్కి భలే ఉంటుంది. ఎంత అండి ఇది? సో ఒకటి దాని price three eighty rupees, after fifty percent discount మీకు వచ్చేస్తుంది. ఇదేంటండి?
డెకార్ పిల్లలు ఆడుకోవచ్చు ఆడుకోవాల్సిన కోసం.
డెకార్ కోసం పిల్లల హ్యాంగింగ్ హ్యాంగింగ్ రెయిన్బో టెడ్డీ అండి.
ఓకే, ప్రైస్ రేంజ్ వచ్చేసి నైన్ థర్టీ, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. సో ఇవి ఇది ఇంకొక చిలకలు ఇందాక ఒక దాంట్లో చూసాం కదండి, two seventy rupees fifty percent ఆఫ్లో ఉంది. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు, ఆరెంజ్, రెడ్ ఇలాగా. అండ్ మీరు పైన కూడా చూడొచ్చండి, చిన్న చిన్న పప్పీస్ కలర్ఫుల్గా ఉండేవి. ఇవన్నీ మీరు విజిట్ చేసినప్పుడు చక్కగా చూసుకొని తీసుకోవచ్చు.
అది డోరా బుజ్జి అండి.
డోరా బుజ్జియా? డోరా.
ఓన్లీ బుజ్జి.
ఓకే, ఇది మీకు six sixty rupees minus fifty percent డిస్కౌంట్లో ఉంది.
Fifty percent.
సూపర్ అండి. అండ్ ఇటువైపున ఇంకా మీకు అవే కాకుండా ఇవన్నీ కూడా ఆఫర్స్లోనే ఉన్నాయా అండి?
టాయ్స్ మీద కూడా ఆఫర్స్ ఉందండి.
ఓకే, మనం ఇందాక బ్యాగ్స్ చూసాం కదా, ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్. ఇవి కారా, సారీ ట్రైనా?
ట్రైన్ సెట్ అండి.
ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఏరోప్లేన్ సెట్ ఉంది. ఇంక వీటిల్లో ఇవన్నీ కూడా గిఫ్ట్ టాయ్స్. కమింగ్ అప్లో న్యూ ఇయర్కి, క్రిస్మస్కి గిఫ్టింగ్ పర్పస్ కానీ, లేదంటే మన పిల్లల బర్త్డేస్, లేదంటే ఇలాంటివి కొన్ని తీసి పెట్టుకుంటే మన అపార్ట్మెంట్స్లో వాటిలో ఎవరిదో ఒకరిది బర్త్డేలు అవుతూనే ఉంటాయి, అప్పటికప్పుడు వెళ్ళి కొంటుంటాం కదా, అలాంటి వాటికి ఇవన్నీ యూటిలైజ్ చేసుకోవచ్చు మీరు వచ్చినప్పుడు. సో ఇందులో ఇది చూడండి, ఈ స్పిన్నర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి కీ ఇచ్చి వెళ్ళేది.
కీ, అవునండి.
ఓకే, సో చిన్న చిన్న Barbies,
ఎలక్ట్రానిక్ Barbies, Hulk sets, Avengers sets.
అబ్బాయిలు అయితే బాగా ఏ ఏజ్ వాళ్ళు లైక్ చేస్తారు వీటిని?
ఒక టెన్ ఇయర్స్ వరకు లైక్ చేస్తారు.
ఫైవ్ టెన్ ఇయర్స్ లోపల వాళ్ళు వీటిని హోల్డ్ చేయాలనుకుంటారు. ఇంకా వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అండ్ ఓకే, ఎంత అండి ఒక బాటిల్?
అవి రిటర్న్ గిఫ్ట్స్ టైప్ అండి అవి. అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫేనండి అన్నిటి మీద.
ఓకే, లంచ్ బాక్సులు, ఇంక ఇవన్నీ గిఫ్టింగ్ పర్పస్, బర్త్డే గిఫ్టింగ్స్కి బాగుంటాయి. ఇదేంటండి?
పౌచ్ అండి,
పౌచ్, పెన్సిల్ స్టైల్లో ఉంటుంది. ఓకే, ఇవి ఇదైతే బర్త్డే గిఫ్ట్కి ఇది కూడా యాప్ట్గా తక్కువ రేట్లో అయిపోతుంది.
పెన్సిల్ సెట్. బై అవునండి,
ఎంతండి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్? సో వీటిల్లో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్, ఇలా రెడ్, పింక్, బ్లూ ఇవన్నీ ఉన్నాయండి. సో ఇవైతే ఎయిటీ రూపీస్కి వచ్చేస్తుందండి.
ఎయిటీ రూపీస్కి వస్తాయి.
ఇవి బర్త్డేస్, మన పిల్లల బర్త్డేలు తక్కువ టైంలో ఉన్నాయి అంటే ముందుగా తీసి పెట్టుకోవచ్చు ఇవి. సో ఇవన్నీ కూడా ఇవే అనమాట. Snake and ladder games, business games, ludo ఇలాంటివన్నీ గేమ్ రిలేటెడ్వి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక చూడండి. నిజాంపేటలో ఉందండి షాపు, మెయిన్ రోడ్డు దగ్గరే పైన ఫస్ట్ ఫ్లోర్లో. డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. ఇదేంటండి మ్యాజి? ఓకే ఓకే ఇది ఎంతండి after discount?
Fifty percent
Fifty percent ఆఫ్లో ఉంది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి two ten.
two ten.
Okay, fifty percent డిస్కౌంట్లో. ఇంకా ఇలాంటివి పిల్లల్ని ఎంగేజ్ చేసేవి ఇక్కడ కార్ టాయ్స్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా చూడండి, డాక్టర్ కిట్స్, ఈ గన్ రిలేటెడ్వి, ఇంకా చాలా ఐటమ్స్ అయితే మనకి ఆఫర్లలోనే ఉన్నాయండి. సో ఇక్కడ కూడా చూడొచ్చు. ఇదేంటండి?
Makeup kit.
ఓ, పిల్లలకి బాగా నచ్చుతుంది. సో కిడ్స్ టాయ్స్. ఇంక పియానో, ఇది టాయ్ అయినా లేకపోతే రియల్గా పనిచేస్తుందా?
పనిచేస్తుందండి.
పనిచేస్తుంది.
మైక్ కూడా ఉంటుంది, విత్ మైక్.
ఓకే, ఇది త్రీ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది. ఇది కూడా మనం పిల్లలు మారాన్ చేస్తుంటారు కొనమని చెప్పి, ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
అందులో సైజెస్ ఉంటుంది. అది బిగ్, మీడియం, స్మాల్, మూడు సైజెస్ ఉంటాయి.
ఓకే, బిగ్, మీడియం, స్మాల్ మూడు సైజెస్ ఉన్నాయి. ఇదైతే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అండి చిన్నది, మైనస్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇదైతే యూస్ఫుల్ కూడా, కొంచెం వాళ్ళు ఆన్లైన్లో చూసుకుని ట్రై చేయొచ్చు. ఇదైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫ్లాట్ ప్రైస్లో ఉందండి, ఆఫర్ ప్రైజే.